Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక భూమి శరత్చంద్ర ఇంటికి రాను అని చెప్పడంతో చెర్రీ బాధగా ఫోన్ పెట్టేసి ఆ విషయాన్ని బిందుకు చెప్పగానే అవునా అని అంటూ ఉంటుంది. ఇక అపూర్వ మమ్మీ ఫోన్ పెట్టేసి చాలాసేపు అవుతుంది అని అనగానే మరి ఆ విషయం చెప్పవేంటి అని అపూర్వ కసురుకుంటూ తన ఫోన్ని తన చీర కొంగుతో తుడుచుకొని వెళ్ళి దూరంగా కూర్చోబోతుండగా మమ్మీ నాకు ఒక డౌట్ అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా చెప్పు అని అపూర్వ అడుగుతుండగా ఈ టైంలో నేను ఐస్ క్రీమ్ తినొచ్చా అని అంటుండగా కోపంగా అపూర్వ ఈ టైంలో నువ్వు ఐస్ క్రీమ్ తినొచ్చా, తినకూడదు అని అరుస్తూ చెప్తూ ఉంటుంది. మమ్మీ నాన్నకి చెప్పి నీ చేత ఒక హాస్పిటల్ ఓపెన్ చేపిద్దాం అనుకుంటున్నాను అని అనగానే ఎందుకు అని విచిత్రంగా అడుగుతుంటుంది అపూర్వ. మరి నువ్వు ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సిఎస్ డాక్టర్ లాగా నాకు సజెషన్ ఇచ్చేస్తున్నావు కదా, నేను ఐస్ క్రీమ్ తినకూడదు అని అందుకే అంటున్నా అని వెటకారంగా అనగానే ఇక ఇప్పుడేం చేయమంటావు అని అపూర్వ బేస్ వాయిస్గా అడుగుతుండగా నువ్వు మర్యాదగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి నేను ఈ టైంలో ఐస్ క్రీమ్ తినొచ్చా తినకూడదా అడుగు అని అంటూ ఉంటుంది ఆ భూమి. తినొచ్చు అంటే ఈ టైంలో ఐస్ క్రీమ్ ఎక్కడ దొరుకుతుంది అని అపూర్వ అనగానే అది నీ ప్రాబ్లం అపూర్వ, నాది కాదు, నాకు తినాలి అనిపిస్తే తింటా అని అనగానే అపూర్వ ఏమీ చెయ్యలేక డాక్టర్ గదిలోకి పరిగెడుతుంది. ఇక పూర్ణి భూమితో మాట్లాడడానికి అక్కడ హాస్పిటల్లో ఉన్న ఒక నర్స్కి కాల్ చేసి భూమికి ఫోన్ ఇవ్వమనగానే అలాగే అని అంటూ ఆ నర్స్ భూమికి పూర్ణి మాట్లాడుతుందంట అని మొబైల్ ఇచ్చి తన పని తను చూసుకోవడానికి వెళ్ళిపోతుంది. పూర్ణి బాగున్నావా అని భూమి అడుగుతుండగా ఆ మాట నేను అడగాలి అని అంటూ ఉంటుంది పూర్ణి. ఇక ఎలా ఉన్నావు అని పూర్ణి అడుగుతుండగా బాగానే ఉన్నాను, ఇప్పుడైతే పర్లేదు అని భూమి ఆన్సర్ ఇస్తూ ఉంటుంది. నిన్ను డిశ్చార్జ్ చేసి ఇక్కడికి తీసుకురావాలి అనుకుంటున్నాం అని అనగానే భూమి ఇలా అడుగుతుంటుంది, ఆ డిసిజన్ ఎవరిది అని అనగానే అన్నయ్య నేను కలిసి తీసుకున్నాం అని అంటూ ఉండగా కాస్త బాధగానే ఫీల్ అవుతుంది భూమి. గగన్ ఒక్కడు కాకుండా భూమి కూడా అందులో పూర్ణి ఇన్వాల్వ్ అయిందని తెలుసుకున్నందుకు. చెప్పు అన్నయ్య నేను కలిసి నీకోసం రూమ్ రెడీ చేయాలి అనుకుంటున్నాం, నీకు రూమ్ ఎలా ఉండాలో చెప్పు అని పూర్ణి భూమిని అడుగుతూ ఉండగా ఇక ఒక్కసారిగా తన గతం గుర్తు తెచ్చుకొని కొండల్లో కోనల్లో నాట్యం చేస్తూ ఉన్నదంతా గుర్తు తెచ్చుకొని నాకు నేచర్ అంటే ఇష్టం భూమి, కొండలు కోనలు పచ్చదనం, అక్కడే కట్టుకున్న చిన్న చిన్న ఇల్లంటే నాకు ఇష్టం అని భూమి అనగానే ఇక అంటే గోడకి గ్రీన్ కలర్ పెయింట్ వేపియాలి అంటావు అంతేనా అని అంటుండగా గ్రీన్ కలర్లో ఉన్న ప్రతి గోడ అడవి కాదు కదా పూర్ణి అని భూమి అంటూ ఉండగా మరి ఏం చేయాలి అని అంటూ ఉంటుంది పూర్ణి. ఏం చేయాలో నాకు ఎగ్జాక్ట్గా తెలీదు, కానీ అడవి లాంటి వాతావరణం ఉంటే నాకు ఇష్టం అని అంటూ ఉంటుంది భూమి. అది కష్టమేమో అని పూర్ణి అంటూ ఉండగా నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నానంతే అని అంటూ ఉండగా పూర్ణి ఇంకేమిష్టం అని మళ్ళీ అడుగుతుంటుంది. నాకు నాట్యం అంటే ప్రాణం కాబట్టి నా రూమ్లో నాట్యం నేచర్లో చేస్తున్నట్టు గుడ్ ఫీల్ రావాలి అనగానే అది కూడా కష్టమేమో అని అంటూ ఉంటుంది పూర్ణి. ఇది కూడా నువ్వు అడగావనే ఇష్టంగా చెప్తున్నాను అని భూమి అంటూ ఉంటుంది. మరోవైపు భూమి మనసు తెలిసిన వాడిగా గగన్ ఆ రూమ్ నిండా చెట్లతో నింపేస్తాడు. తనకి నాట్యం అంటే ఇష్టం కాబట్టి ఒక నటరాజు విగ్రహంని కూడా అందులో ప్లేస్ చేస్తాడు. చిన్న చిన్న టెడ్డీ బేర్స్ని, పెద్ద పెద్ద టెడ్డీ బేర్స్ని, ఇంకా శోభాచంద్ర ఫోటోని కూడా ఆ రూమ్లో అరేంజ్ చేస్తాడు గగన్. అచ్చంగా భూమికి నచ్చినట్టే భూమి మనసు తెలుసుకొని గగన్ భూమి కోసం రూమ్ని రెడీ చేస్తాడు. సరే అని పూర్ణి నిరాశగా చెప్తూ ఉండగా ఇంకేదో భూమి చెప్పబోతుండగా అమ్మో వద్దు, ఇప్పుడు నువ్వు చెప్పిన వాటిని గుర్తుపెట్టుకోవడానికే నేను చాలా కష్టపడాల్సి వస్తుంది, ఇక నా వల్ల కాదు అని అంటూ కాల్ కట్ చేయగానే నవ్వుతూ ఉంటుంది భూమి. ఇక అమ్మో ఈ కళాకారులని అర్థం చేసుకోవడం, వాళ్ళ మాటలు వినడం చాలా కష్టం అని పూర్ణి మనసులో అనుకుంటూ మా కళాకారుడు ఏం చేస్తున్నాడో అని రూమ్లోకి వెళ్ళగానే గగన్ రెడీ చేసిన రూమ్ని చూసి చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతూ ఉంటుంది పూర్ణి. ఎలా ఉంది అని గగన్ అడుగుతుండగా చాలా బాగుందన్నయ్య, భూమి అచ్చం ఎలా ఉండాలి అని కోరుకుందో అలా ఉందన్నయ్య అని అంటుండగా భూమికి నచ్చుతుందా అని గగన్ అంటూ ఉంటాడు. ఖచ్చితంగా నచ్చుతుందన్నయ్య అని పూర్ణి ఆన్సర్ ఇస్తూ ఉంటుంది. ఇక ఆ రాత్రి అలా గడిచిపోతుంది. ఇక గగన్ భూమి గూర్చిన ఆలోచనలతో నిద్రపట్టక బెడ్ పైన దొర్లుతూ భూమి కలిసినప్పటి నుండి ఆఫీస్లో గొడవ, ఆ తర్వాత తనని కాపాడడం, ఇంకా చిన్న చిన్న ఇన్సిడెంట్స్, రౌడీల నుండి భూమిని తను కాపాడడం, అడవిలో సంఘటనలు, ఇంకా బుల్లెట్ గాయం అన్నీ ప్రేమగా గగన్ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక లేచి కూర్చొని చి పాడు నిద్ర, రాత్రి పట్టలేదు ప్రొద్దున పట్టలేదు, భూమి నా ఫీలింగ్ నీపై ఉన్న ప్రేమని నీ ముందు పెట్టే వరకు కూడా నాకు నిద్ర పట్టదేమో, చెప్పేస్తా, ఈరోజే చెప్పేస్తా, ఖచ్చితంగా నా మనసులో మాటని నీ ముందు పెట్టేస్తా అని గగన్ అనుకుంటూ ఉంటాడు. ఇక లేదు లేచి వెళ్ళి రెడీ అవ్వాలి అని అనుకుంటూ డిశ్చార్జ్ చేసి ఇక్కడికి తీసుకురావాలి అని గగన్ అనుకుంటూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి కబోర్డ్ ఓపెన్ చేసి ఒక్కసారిగా భూమికి ఇష్టమైన షర్ట్ భూమి వేసుకొని తనతో డ్యూయట్ పాడుతూ అలా తిరుగుతున్న షర్ట్ని గగన్ తీసి ఇది భూమి కంటే ఇష్టం కదా అని అనుకుంటూ అదే షర్ట్ వేసుకొని వచ్చి వట్టి చేతులతో వెళ్తే ఎలా బాగుంటుంది, భూమికి ఏదైనా తీసుకెళ్ళాలి, ఏదైనా తీసుకెళ్ళి నా మనసులో మాటని చెప్పేయాలి అని గగన్ అనుకుంటూ ఒక్కసారిగా శారదా పూర్ణి మాటలని గుర్తు తెచ్చుకొని తన కోడలికి అని శారద దాచిపెట్టిన నెక్లెస్ని గగన్ ఎస్ it is right అని అనుకుంటూ ఆ నెక్లెస్ని తీసుకొని బయటికి వెళ్తుండగా శారద ఎక్కడికి వెళ్తున్నావురా అని గగన్కి అడ్డుపడుతుంది. ఇక అమ్మ ఈరోజు భూమిని డిశ్చార్జ్ చేసి తీసుకురావాలి కదమ్మా, అందుకే వెళ్తున్నా అని అంటూ ఉండగా అవును వెళ్ళరా వెళ్ళు తీసుకురా అని అనగానే నీ బ్లెస్సింగ్స్ కావాలమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. నా బ్లెస్సింగ్స్ ఎందుకురా భూమిని తీసుకురావడానికి అని అనుమానంగా శారద అంటుండగా ఇంకొక చిన్న పని కూడా ఉందమ్మా, భూమిని కలిసినప్పుడు తీసుకొచ్చేటప్పుడు ఇంకొక వ్యక్తిని మీట్ కావాలి, ఇక తన అభిప్రాయం కూడా నాకు చాలా ముఖ్యమమ్మా, ఇది నా ఫ్యూచర్ ప్లాన్ అని అంటుండగా అదేంట్రా అని అంటుండగా బిజినెస్ డీల్ అన్నమాట, తన నిర్ణయం కూడా నాకు చాలా ఇంపార్టెంట్ అమ్మా అని గగన్ అంటూ ఉండగా భూమిని తీసుకొచ్చేటప్పుడు బిజినెస్ డీల్ ఎందుకురా, వెళ్ళి భూమిని తీసుకురా అమ్మా అని శారద అంటూ ఉండగా అలాగేనమ్మా అని అంటూ శారద దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని శారద నుదుటిపై ముద్దు పెట్టి ఇక గగన్ ఆ నెక్లెస్ని శారదాకి కనిపించకుండా అక్కడి నుండి తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతాడు. మరోవైపు తెల్లవారిపోగానే భూమి నిద్ర లేవకపోవడంతో అపూర్వ చిన్నగా భూమి దగ్గరికి వచ్చి అన్నట్టు పొలమారినట్టు దగ్గుతూ ఉండగా ఏంటి మమ్మీ అని భూమి లేచి కూర్చుంటుంది. ఇక గగన్ భూమికి ప్రపోజ్ చేస్తాడా? గగన్ లవ్ని భూమి యాక్సెప్ట్ చేస్తుందా? గగన్ ఇంటికి భూమి వెళ్తుందా? శరత్చంద్ర అడ్డుపడతాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.